ఇంకా ఇప్పుడైతే ఇట్లా అన్నంలోకి వేసుకొని అయితే తినేది. టేస్ట్ చూస్తాను ఇప్పుడు. పిల్లలు ఆల్రెడీ తినేసినారు. సూపర్ ఉంది టేస్ట్. బాగుంటుంది. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే స్కిప్ చేయకుండా చూడడం వల్ల కూడా ఇంకా ముందుకైతే వెళ్తుంది. ఈ రోజు మన ఛానల్లో వచ్చేసి మరి హెల్దీ రెసిపీతో అయితే వచ్చేసానండి. ఇది వచ్చేసి పునర్నవ ఆకు, దీనికి తెల్ల గరిజేరాకు, చాలా పేర్లు ఉన్నాయి. అటుకే మామిడి ఆకు అని అంటారు, ఇంకొకరు ఒకలాగా అంటారు కదా. మీరు ఏమంటారో కామెంట్ చేయండి. దీంతో అయితే నేను చట్నీ అయితే చేయబోతున్నాను, పచ్చడి చట్నీ చేయబోతున్నాను అనమాట. చాలా సింపుల్గా చాలా హెల్దీ అనమాట. ఇదైతే కిడ్నీకి సంబంధించిన వాళ్ళకైతే చాలా మంచిదంట. నేనైతే చూసాను అనమాట. మీరు కూడా దొరికితే మనకు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా ఈ లేట్ ఎందుకు, సుత్తి లేకుండా ఇంకా స్టార్ట్ చేసేద్దాం పదండి. చాలా సింపుల్గా చేసి చూపించేస్తాను. లే రోటి పచ్చడి ఏం కాదండి, మనం మిక్సీలో కూడా కొంతమంది రోల్ లేకుండా ఉంటుంది కదా, మీకు నేనైతే మిక్సీలో చేసి చూపిస్తాను. ఇంకా లేట్ ఎందుకు, చేద్దాం పదండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు కావాల్సినవి అయితే ఇంకా ఆకైతే కడిగి అయితే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను నేనైతే. ఇది వచ్చేసి చాలా మంచిదండి, దొరికితే మటుకు పల్లెటూరు అయితే పక్కన ఎక్కడైనా దొ చేనులో ఖాళీ ప్లేస్ ఉంటాయి కదా, అక్కడ పండుతుంది అనమాట. ఇదైతే మామూలుగా మొలుస్తుంది అనమాట. ఇంకా ఇప్పుడైతే కొనుక్కోవాలి ఇప్పుడు. ఇంకా నేనైతే వచ్చిందని చెప్పేసి తీసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి అరే టమోటాలు కట్ చేసి పెట్టుకున్నాను, పచ్చిమిర్చి, ఆనియన్స్, కొంచెం చింతపండు. ఇప్పుడు నెక్స్ట్ అయితే కడాయి అయితే పెట్టేసుకున్నాను. ఆయిల్ వేసుకుందాం. ఇంకా ఆయిల్ అయితే వేడెక్కి వేడెక్కిన తర్వాత అయితే మనము టమోటోలు, ఆనియన్స్, పచ్చిమిర్చి మూడు వేసేసుకొని ఒకేసారి కల ఫ్రై చేసుకోవాలన్నమాట. అదే మగ్గించుకోవాలి. చూసారు కదా, ఇంకా ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడు ఆనియన్స్ అయితే వేసుకుందాం. సిమ్లో పెట్టుకొని వేసుకుందాం. వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, స్కిప్ చేయకుండా మటుకు చూడండి. ఇంకా ఇలా మగ్గాలన్నమాట బాగా ఇవి. ఇప్పుడు ఇంకా టమోటాలు, పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాము. ఇవి మన కారానికి తగ్గట్టు అయితే వేసుకోవాలండి పచ్చిమిర్చి. కొన్ని కారం ఉంటాయి, కొన్ని కారం ఉండవు కదా. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇవి వచ్చేసి బాగా మగ్గాలి.
సిమ్లో పెట్టుకొని అయితే మగ్గించుకుందాం. ఇలా మగ్గిన తర్వాత కొంచెం చింతపండు అయితే వేసుకోవాలండి. చింతపండు వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. ఇలా వేసుకొని అన్నీ మగ్గించుకోవాలి. కొద్దిసేపు అయితే మళ్ళీ మగ్గించుకుందాం. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది, ఒట్టిదే తినేస్తారు ఉత్త ఈ చట్నీతోనే. ఇంకా ఎప్పుడైతే టమోటోలు అన్నీ అయితే మగ్గిపోయాయండి. ఇంకా ఇప్పుడు తీసి ప్లేట్లోకి అయితే పెట్టేసుకుందాం వీటిని. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసి మనం ఆకు కడిగి పెట్టుకున్నాం కదా అటిక మామిడి ఆకు, ఇది కూడా వేసుకొని మగ్గించుకోవాలి. ఇది కూడా ఇలా వేసుకొని కలిపేసుకుందాం. ఇది కూడా బాగా మగ్గాలన్నమాట. ఆకు అనేది బాగా మగ్గిపోవాలి. చూస్తున్నారు కదా, ఇలా బాగా మగ్గిపోవాలి. ఇది అటిక మామిడి ఆకుది పొడి కూడా దొరుకుతుందండి, ఎండబెట్టుకొని పొడి చేసింది కూడా దొరుకుతుంది మార్కెట్లో అయితే. ఇంకా ఇట్లయితే మనకు ఫ్రెష్గా దొరికింది అయితే ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇది బాగా ఇంకా మగ్గాలి. ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత గ్యాస్ అయితే ఇంకా ఆఫ్ చేసేద్దాం చల్లారేలోపు. ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ చేస్తున్నాను, చల్లారలేదైతే. అది చల్లారేలోపు ఇదైతే ఫస్ట్ మిక్సీ అయితే పట్టేసుకుందాం, మిక్సీ జార్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నాను టేస్ట్కి తగ్గట్టు. ఇప్పుడైతే ఫస్ట్ దీన్ని మిక్సీ పట్టేద్దాం కచ్చా పచ్చగా. ఇలా పట్టేసుకున్నాక ఇప్పుడు ఈ ఆకును కూడా వేసేసుకోవాలి మనం ఇందులోకి. ఇలా వేసేసుకున్నాక దీన్ని కూడా మిక్సీ పట్టేసుకుందాము. చూసారు కదండి, ఇలా పట్టేసుకోవాలి. ఇప్పుడైతే దీనికి తిరువాత అయితే పెట్టేసుకుందాము. మీరు కావాలంటే రోట్లో దంచుకోవచ్చు, ఇంకా నా దగ్గర రోల్ లేదని చెప్పేసి మిక్సీలో పట్టేశాను. ఇంకా నేను వచ్చేసి అదే కడాయి పెట్టేశాను. కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాం. మీరు కావాలంటే వేరే తీసుకోవచ్చు. ఇలాగే కూడా తినేయచ్చు, బాగుంటుంది. ఇంకా కొంచెం తిరువాత వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఆయిల్ అయితే వేడెక్కింది. శనగపప్పు జీలకర్ర ఆవాలు అయితే వేసాను. ఇప్పుడైతే వేసుకొని ఒకసారి అయితే కలిపేసుకుందాం వీటిని. ఇలా ఇవి ఫ్రై అయిన తర్వాత కరివేపాకు ఎండుమిర్చి వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకుందాం.
ఇలా ఫ్రై చేసు అయ్యాక ఇప్పుడు మన చట్నీ అయితే వేసేయాలి, మనం మిక్సీ పట్టుకున్నది. ఇలా అయ్యాక కలిపేసుకుందాం ఒకసారి. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. ఇంకా ఆఫ్ చేసేసుకొని కలిపేసుకోవడమే. అంతే అండి, హెల్దీ రెసిపీ అయితే మనకి రెడీ అయిపోయింది. పచ్చడి అటిక మామిడి ఆకు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇది చింతపండు వేసినాం కాబట్టి ఉంటుంది. మీరు కావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక త్రీ డేస్ అయితే ఉంటుంది. చూసారు కదా అండి, ఎంతో హెల్దీ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. అటిక మామిడాకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. నేను చేసిన అటిక మామిడాకు పచ్చడి ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. ఇది రైస్లో కానీ ఏ దాంట్లోకైనా చాలా బాగుంటుంది, రోటీస్లో కానీ. ఒకసారి ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, స్కిప్ చేయకుండా మటుకు చూసేయండి. Thanks for watching. Bye మరి.